ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాదపద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. ఆం సత్యబోధక ప్రథమ భాగంలో 16వ అధ్యాయంలో సత్యసాయి సంస్థ సభ్యులు దేశమునకు సమాజమునకు ఆదర్శవంతులైన వ్యక్తులుగా రూపొందాలి అనేటువంటి సందేశాన్ని 5 6వ సంవత్సరం 76వ సంవత్సరం సందేశంలో చెప్తున్నారు. పాప భయంబు పోయే పరిపాటయిపోయెను దుష్కృతంబిలన్, శ్రీపతి భక్తి పోయే వివరింపగలేని దురంత కృత్యముల్ దాపురమయ్య లోకమున తాపసలోక శరణ్యుడైన ఆ శ్రీపతి నామచింతనయే చేకుర చేయు సుఖంబు మానవా. పాప భయంబు పోయే పరిపాటయిపోయెను దుష్కృతంబిలన్, శ్రీపతి భక్తి పోయే వివరింపగలేని దురంత కృత్యముల్ దాపురమయ్య లోకమున తాపసలోక శరణ్యుడైన ఆ శ్రీపతి నామచింతనయే చేకుర చేయు సుఖంబు మానవ. కానిదిది అని చెప్పంగగలరు గాని, కానిదిది అని చెప్పంగగలరు గాని బ్రహ్మమిది అని చెప్పంగ వశము కాదు. నిత్య సత్యమనంతంబు జ్ఞానమొకటే, నిత్య సత్యమనంతంబు జ్ఞానమొకటే, అది ఏ బ్రహ్మంబు వాక్కున కలవి కాదు. దివ్యాత్మ స్వరూపులారా, వేదములే భారతీయుల ప్రమాణ గ్రంథములు. గడచిన 2 దినముల నుండి అఖిల భారత సత్యసాయి సేవా సంస్థల యొక్క సభ్యుల సమావేశము జరుపుతూ ఆ సమావేశమునందు నిర్ణయించిన నిర్ణయములను కొన్ని నిమిషములకు పూర్వము ఇందూలాల్ షా మీకు వివరించారు. ఆనాటి భారత దేశ సత్యసాయి సంస్థల ప్రెసిడెంట్ అన్నమాట అఖిల భారత్. ఆయన పేరు ఇందూలాల్ షా. బ్రహ్మానందం అనేది ఒకరి నుండి తెచ్చుకునేది కానీ లేక మరొకరి నుండి పుచ్చుకునే పదార్థము కానీ కాదు అనే సత్యాన్ని మనం గుర్తించాలి. బ్రహ్మానందం ఒకరి నుంచి మనం తెచ్చుకునేది కాదు. తనకు తాను తెలుసుకునవలసిన బ్రహ్మతత్వమును పరుల నుండి తెచ్చుకున్నట్టుకై ప్రయత్నించటము కాల వ్యర్థమవుతుంది. పవిత్రము అనేది ఆత్మ యొక్క స్వభావం, పవిత్రమైనది ఆత్మ. పరిపూర్ణము అనేది మానవుని యొక్క స్వతంత్రము. రెండు పదములు ఉన్నాయి. పవిత్రము అనేది ఆత్మ యొక్క స్వభావము, పరిపూర్ణం అనేది మానవుని యొక్క స్వతంత్రము. అపరిపూర్ణమై అస్వతంత్రమైన తత్వాన్ని అనుభవించడం కోసం మానవుని యొక్క అసహ్యమైన జీవిత తత్వము. మానవుడనగా కేవలం శరీరధారి మాత్రమే కాదు, భౌతిక శరీరమందు మనస్సు అనే సూక్ష్మ శరీరము కూడాను కలదు. ఈ సూక్ష్మ శరీరమందు మహిమాన్వితమైన చంచలము గాని అస్థిరము కానటువంటి జనన మరణములు లేని కారణ శరీరం అనే జీవతత్వము ఒకటి కలదు. ఇట్టి కారణ శరీరమైన జీవతత్వమును గుర్తించి వర్తించే ప్రవర్తనే మానవుని యొక్క కర్తవ్యము. మానవుని యొక్క కర్తవ్యం ఏమిటనగా మన శరీరమునందు కల శాశ్వతమైనటువంటి జీవిత తత్వమును తెలుసుకోవాలి. అది మన కర్తవ్యం. అంతేకాదు, అత్యవసరం కూడా. మనము ఆరాధన సల్పు సమయమందు కన్నులు మూసుకుని మనలోనున్న ఈశ్వరుని దర్శించే నిమిత్తమై మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. భగవంతుని దేవాలయానికి వెళ్ళంగానే మరి అక్కడ దైవ దర్శనానికి కన్నులు మూసుకోవటం అది అనాలోచితముగా కానీ మన యొక్క అప్రయత్నముగా కానీ ఆ కన్నులు రెండు మూత పడతాయంటే అక్కడ ఆ దైవం యొక్క శక్తి అలా ఉన్నది. బాహ్య కన్నులకు నేను కనిపించను, నువ్వు అంతర్దృష్టితో చూడాలి అనేది అది ఆటోమేటిక్గా జరిగిపోయేటువంటి, అప్రయత్నంగా జరిగిపోయేది అన్నమాట. భగవంతుని అంత దూరం వెళ్ళంగానే పెద్ద తిరుపతి దేవుని దగ్గరికి వెళ్ళి చూసినప్పటికి కూడా చూడాలనే కోరికతో వెళతాం. అయినప్పటికీ కూడా కనురెప్పలు మూయక తప్పదు ఒక అరక్షణమైన. కానీ ఇతర మతములన్నిటి యందు బయట ఉన్న పరమాత్మ తత్వాన్ని గుర్తించుకునే ప్రయత్నములో ఉంటారు వారు. పవిత్రమైన భారతీయ సంస్కృతి యందు నిత్య సత్యమైన వేదతత్వమును పురస్కరించుకొని మానవ జాతి ఆదర్శవంతమైన జీవితాన్ని నిరూపించే సూక్తులను అందులో ఇముడ్చుకొని మన ప్రాచీన మహర్షులందరూ భారతదేశమునకు అందించిన సుధానిధిగా మనము భావించుకున్న వేదములే భారతీయుల ప్రమాణ గ్రంథములు. ఇతర మతములందు మత గ్రంథములన్నీ ఈశ్వరుని యొక్క ప్రేరణ చేత లిఖింపబడినవని వారి విశ్వాసము. ఇతర మతములందు మత గ్రంథములన్నీ ఈశ్వరుని యొక్క ప్రేరణ చేత లిఖింపబడినవని వారి విశ్వాసము. వైదిక మతమైన భారతీయ మతము సాక్షాత్ ఈశ్వరుని యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాస తత్వమే. దీనిని మంత్రద్రష్టలైన మహర్షులు ప్రకటింపచేశారు. ఇట్టి పవిత్రమైన చరిత్ర కలిగిన మన భారతీయుల యొక్క దివ్యత్వాన్ని మనము గుర్తించుకొనలేక భౌతిక లౌకిక జీవితమునకు పాల్పడి మన నిత్య సత్యమైన గమ్యము ఏమిటో గుర్తించుకొనలేకపోతున్నాము. నిజముగా మనము ఈనాడు తెలుసుకోవాల్సిన విషయము మన కర్తవ్య కర్మలు ఆచరించడం, ఆచరించిన వాటి ఫలమును పొందటం. ఆ విద్యుక్త ధర్మం వలన మనము ఆచరించే కర్మల ద్వారా మనము ఆనందిస్తున్నాము.
మానవ ప్రయత్నము ద్వారానే కర్మసిద్ధి కలగటం అసాధ్యం. అనగా మన కర్మ ఫలించాలంటే తప్పనిసరిగా దైవం యొక్క తోడు ఉండవలసిందే. మానవ ప్రయత్నం ద్వారానే మనం సాధించాం అనుకోవటం అది ఒక మన యొక్క అజ్ఞానమే అవుతుంది. ప్రయత్నం చేయటం వరకే మన యొక్క కర్తవ్యం. అది విఫలమా సఫలమా అనేది భగవంతుని యొక్క కృప మీద, మన కర్మ ఫలము మీద ఆధారపడి ఉంటుంది. కనుక మనమే చేశాము అనుకోకూడదు అంటారు దీన్ని. దీనికి దైవానుగ్రహం కూడా తోడైనప్పుడే మానవ యొక్క ప్రయత్నం ఫలిస్తుంది. కనుక మనము మన ప్రయత్నానికి ముందు దైవం యొక్క అనుగ్రహము కొరకు దైవమును ప్రార్థించి ఏ పనినైనాను సరే మనం ప్రయత్నం మొదలు పెట్టడం సరైనటువంటి పద్ధతి. ఆత్మవిశ్వాసమే గమ్యమును చేర్చే ప్రధాన సాధనము. అందుకని ఏ పని చేసినా ఆత్మవిశ్వాసంతో చేయాలి, సంశయంతో చేయకూడదు. ఆత్మవిశ్వాసమే ఉంటే అప్పుడు గమ్యము చేరటం తేలికవుతుంది. భారతీయులు అనాది కాలము నుండి అనేక రకములైన విశ్వాసములను తమ హృదయములందు చేర్చుకుని వాటిని అనుసరిస్తూ పోవడం చేత వారు గమ్యమును చేరగలిగారు పూర్వము. ఈనాడు సర్వక్షీణమునకు కారణము ఆత్మవిశ్వాసమును కోల్పోవటమే. అన్నింటిలోనూ క్షీణతే కనపడుతోంది. దానికి కారణం ఆత్మవిశ్వాసం లేకపోవటమే. ఏనాడు మనం ఆత్మవిశ్వాసం కోల్పోతామో ఆనాడే మనకు పతనం ప్రారంభమైంది. కానీ మన పూర్వీకులు ఇట్టి ఆత్మవిశ్వాసమును అభివృద్ధి పరుచుకొని తద్వారా తాము సుఖశాంతులను అనుభవించి దేశమునకు సమాజమునకు అట్టి సుఖశాంతులను అందించి ధన్యజీవులైనారు మన పూర్వులు. భారతీయులు తాము ఆత్మలమనియు తమకు దేహము కలదనియు విశ్వసించి దేహతత్వాన్ని ఏమాత్రము లక్ష్యము చేయక సాధనల యందు అంకితము గావిస్తూ వచ్చారు. దేహాన్ని సాధన కొరకు ఉపయోగించారు, సాధనా పరికరం. భారతీయులు విడుచున్నది దేహము మాత్రమే కానీ ఆత్మను కాదు. కానీ పాశ్చాత్యులు దీనికి విరుద్ధమైన తత్వాన్ని అనుభవిస్తూ వచ్చారు. వారు దేహస్వరూపులనియు వారికి ఒక ఆత్మ కలదనియు వారు ఆత్మను మాత్రమే త్యజిస్తున్నారని భావిస్తుంటారు. మనకేమో ఆత్మ శరీరాన్ని త్యజిస్తోంది. దీని యొక్క ఇది అయిపోయిన తర్వాత, శక్తి అయిపోయిన తర్వాత ఆత్మ ఈ జీవి శరీరాన్ని వదిలి మరొక ఉపాధిని చూసుకుంటుంది. కానీ వాళ్ళు అలా కాదుట, వారు శరీరమే ఆత్మ అనుకుంటున్నారు, శరీరమే ఆత్మను మాత్రమే త్యజిస్తున్నారు అని భావిస్తారు. భారతీయులు విడుచున్నది దేహము, పాశ్చాత్యులు విడుచున్నది ఆత్మ. పూర్తి వ్యతిరేకముగా ఉన్నది. ఇట్టి పవిత్రమైన ఆత్మతత్వాన్ని అనుభవించే భారతీయులై ఉండి కూడా మనము దీనిని గుర్తించుకోలేకపోవటం అజ్ఞానమునకు మూల కారణం, అజ్ఞానమే మూల కారణం. ఆత్మతత్వాన్ని గుర్తించుకునే ప్రయత్నమే మనము ఈనాడు ఆచరించే సాధనల యొక్క సంపత్తి. మన సాధనలన్నీ కూడా ఆత్మను గుర్తించుకోవడానికి చేసేవే, ఆత్మజ్ఞానాన్ని పొందడానికి చేసేవి. ఈ సాధనలకు కొన్ని నిబంధనలు అత్యవసరం. ఏదైనా సాధించాలంటే తప్పనిసరిగా నిబంధనలు పాటిస్తేనే, నియమాలు పాటిస్తేనే గమ్యము చేరుతాం. అందుకని దీనికి కొన్ని నియమాలు ఉండాలి. రోగము కలిగిన వాడు కేవలం ఔషధమును సేవించినంత మాత్రమున రోగ నివారణ కానేరదు. మరి దీనికి ఏమిటి? పథ్యము కూడా అత్యవసరం. అది మందుతో పాటు పథ్యము కూడా ఉన్నప్పుడే దాని యొక్క మందు పని జరుగుతుంది. మనమందరము ఏదో ఒక భవరోగమునందు మునిగిన వారము. ప్రతి ఒక్కరికి కూడా భవరోగము అంటే ఈ సంసారమునకు సంబంధించిన చిక్కులన్నీ కూడా భవరోగములే, ప్రతి ఒక్కరికి ఉన్నవే. మరి ఈ భవరోగమునకు భగవంతుని యొక్క నామస్మరణ అనే ఔషధము సేవిస్తూ, నామస్మరణ ఏమో ఔషధమట, దానికి క్రమశిక్షణ అనేది పథ్యము పాటించవలెను. నామస్మరణ మందు, పథ్యమేమో క్రమశిక్షణ. క్రమశిక్షణతో కూడినటువంటి భక్తి ప్రపత్తులు ఉండాలి. నిబంధనలను తప్పక నడుచుకోవటం మనకే క్షేమము. నిబంధనలు అతిక్రమించకూడదు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ సమావేశంలో పాల్గొన్న అనేక మంది ప్రతినిధులలో ఆధ్యాత్మిక మార్గమునకు నిబంధనలు ఎందుకు అని ఊహించేవారు కూడా లేకపోలేదు ఇక్కడ. నశ్రేయో నియమం వినా అనగా నియమమే లేకపోతే మన జీవితము పెడమార్గము పట్టి గమ్యము చేరలేని మార్గము అవలంబించవచ్చును. కట్టలు లేని నది వలె ఎటు ప్రవహిస్తుందో తెలియదు. పాటకు రాగతాళములు ఎంత ఆధారమో సాధనకుట భక్తి, ప్రేమ, ప్రపత్తి కర్మలు, దాని నిబంధనలు కూడాను అత్యవసరము. సాధనకు భక్తి, ప్రేమలు, ప్రపత్తి కర్మలు, దాని నిబంధనలు కూడా అవసరం. మనము ఈనాడు నిబంధనలు ఎంత కఠినముగా ఆచరిస్తామో అంత త్వరగా మనము రోగము నివారణ చేసుకున్న వారం అవుతాము. కనుక మన సత్యసాయి సంస్థల్లో నియమించిన నిబంధనలు తూచా తప్పక నడుచుకోవలసిన అవసరం ఉన్నది. వీటిని అలక్ష్యము చేయటం వలన కానీ త్రోసివేయటం వలన కానీ మనకు కలిగే ఫలితం ఏమంటే రోగము అభివృద్ధి చెందుతుంది తప్ప రోగ నివారణ ఏమాత్రము కలుగునేరదు. కనుక నిబంధనలను తప్పక పాటిస్తూ, సత్యసాయి సంస్థల యొక్క నిబంధనలు తూచా తప్పకుండా పాటిస్తూ ఈ భవరోగము అనేటువంటి భవరోగాన్ని తగ్గించుకోవటానికి ప్రయత్నం చేయాలంటే భక్తి ప్రపత్తులతో పాటు నియమ నిబంధనలు కూడా పాటించవలను అని వాటి యొక్క ప్రాధాన్యాన్ని తెలియజేస్తూ, ఆత్మవిశ్వాసం వల్ల మాత్రమే ఇది చేయగలుగుతాము, దీనికి ఆత్మవిశ్వాసం కూడా ముఖ్యమైనది అని చెప్పారండి. సాయిరాం.